ග ්‍රී මනාකාලීම ්‍රී කम ශरीීमात्र දතාत्र वह न මණ පග ස जග दता්‍ර ද ශवाය ශवाय ශरीගළ दතාत्र आ ශ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవతి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితి చేసి కలిగి వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా అంతా కూడా ఈ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశాస్త్రుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలుగుదాన్ని చెప్తుంది ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవనరులో అంతా కూడా కుబేరు యోగం సిద్ధించడానికి ధన యోగాలు సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఏ గ్రహాలకు అంతా కూడా శాంతి చేసుకుంటే కనుక మీకు కుబేరేత రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్య యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధన ధనయోగాలు కొబ్బేరి యోగము రాజయోగం అంతా కూడా తెచ్చించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూస్తుంటే ప్రధానంగా సూర్య భగవన్ అంతా కూడా జనవరి పదిహేను తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తుంటారు తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చేయాలి ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక మీకంతా ఇప్పుడు ధనయోగం సిద్ధిస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూస్తుంటే ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూస్తుంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఇటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా విలువతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది మేనరాశి జాతకులకి గోచారక రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి గ్రహ దేవతల అనుగ్రహం అంతా కూడా ఏ గ్రహాలంతా కూడా ఏ ఉన్నారు విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా మీను రాశి జాతకులకి శనిశ్వరుడు దాకా కూడా రాశుల సంచారం చేయడం ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారా గమన శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది ప్రధానంగా ఇక్కడ చతుర్థ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా యోగకరంగా మారబోతుంది బృహస్పతి దేవి ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా శనిగలు దానం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ఇక్కడ మకర రాశిలో అంతా కూడా సూర్యనారాయణ స్వామి అంతా కూడా రవి అంతా కూడా మకర రాశిలో జనవరి పదిహేను తారీఖు రోజున ఈ యొక్క ప్రవేశం చేయడం మరియు అంగారకుడు అంతా కూడా మాసం మధ్యలో అంతా కూడా చూసుకుంటే అంగారకుడు రవి మరియు బుధుడు అంతా కూడా ప్రవేశం చేయడం వల్ల శుక్రుడి యొక్క కలియుతో చత్రగ్రహ కూటమింతా కూడా సమవిస్తుంది తద్వారా మీకు అంతా కూడా రాజయోగం కలిగించి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ధనప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క వ్యాపారంలో మార్పులు జరగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ప్రయత్నించం కూడా దత్తాత్ర మూలమంతుల జపాది హోమాధికారి ఆచరించుకోవడం కులదేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది మకర సంక్రాంతి వేలులో విశేషంగా కులదేవత ఆరాధన పితృదేవత ఆరాధనంతా కూడా చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణులకంతా కూడా సంక్రాంతి వేలులో స్పైన్ పాకదానము మరియు వస్త్రదానం చేసుకోవడం వల్ల మీకు విశేషమైన ధన ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి అంతా కూడా సత్కారం చేస్తూ ఉండాలి ఆ రోజుల్లో అంతా కూడా గోమాత పూజ చేసుకోవడం పశువులకంతా కూడా పూజ చేయడం వల్ల ప్రధానంగా పాడి పంట అంతా కూడా మీకు అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయంలో మంచి పంట అంతా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాబడి పెరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ప్రత్యేనిత్యం కూడా జన్మ జాతకంలో ఉండే గ్రహ దేవతలకంతా కూడా ప్రీతికరంగా జపము కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవధాన్యాలంతా కూడా తరచుగా ఉండడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది రాజశ్యామల ఐక్యంతకృతలు కానీ ప్రధానంగా బగలాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ దత్తాత్రేయ మూలమంత్ర సహితంగా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలగడానికి అవసరం ఉంటుంది విశేషమైన శుభవార్త అంతా కూడా మాసాంతంలో వింటుంటారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఈ సంవత్సరంలో అంతా కూడా యోకరంగా ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినితం కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణ చేసుకుంటూ ఉంటాం సుబ్రహ్మణ్య స్వామి శాంతి కళ్యాణాలు చేసుకోవడం వల్ల సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఎవరైతే చేస్తూ ఉంటారు జన్మజాతకం నుండి అంగారకుడు నీత్యథానంలో సంచారం చేస్తున్నా జన్మజాతకుల్లో గనక అంగారకుడు పాపగ్రహంతో కలిసి ఉన్నా ఎటువంటి దోషాలున్నా కానీ నివారణ అవుతుంది సకల గ్రహ దోష నివారణ అవుతుంది తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శనీశ్వరుడు రాహుకి శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి రావి భగవానుడికి అంతా కూడా మీనరాశి జాతకులు జపము హోమాది కార్యక్రమాలు జన్మజాతకం వశాతం తా కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది అర్థంగా మీకంతా కూడా రియల్ ఎస్టేట్ రంగాల్లో వాళ్ళకి కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది తెలివి ఇండస్ట్రీ రంగాల్లో వాళ్ళకు కూడా మంచి రాబడి కలగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అదృష్టం కలిసి వచ్చి మంచి ఆపస లభించడానికి సినీ రంగంలో వాళ్ళకి విశేషంగా మాసాంతంలో మంచి శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది రాజకీయ రంగంలో వాళ్ళకి మీనరాశి జాతకులకు కూడా మంచి పదవి లభించడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి రావడానికి విశేషంగా నవగ్రహ శాంతి హిమాది కార్యక్రమాల్లో భాగంగా విశేషమైన హోమాలంతా కూడా ఆచరించాలి రాజయోగం సిద్ధిస్తుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జాతకాన్ని జ్యోతిష పండితులతో మీరంతా కూడా విశ్లేషణ చేసుకొని తక్కువ పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది శ్రీమా క్రేణ రెండు వేల ఇరవై ఆరు జనవరి మాస ఫలితాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాహుల్ వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం తీస్తుంది మకర సంక్రాంతి నెలల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేనో తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశులు ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా కృప్లంగా చెప్పడం జరిగింది విశేషంగా మీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది కులదేవత అనుగ్రహం కలుగుతుంది పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళలో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం శ్రాత ఆచరించడం కానీ తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక దానం ఇచ్చుకున్నా కానీ పితృదేవతలు ప్రీతికరంగా స్వయం దానం ఇచ్చుకుంటే పితృదేవతల కంటే కూడా సద్గతి ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సృష్టిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధనతోటి ఆరాధన ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి విశేషంగా ధన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక గోమాత పూజ అంతా కూడా భోగి పండగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తుంటారు శతశాస్త్ర అష్ట యాగంతం చేసుకున్న ఫలితం కలుగుతుంది గోదానం అంతా కూడా వెయ్యి గోబుల్ దానం చేసుకుని ఫలితం అంతా కూడా గోమాతకు పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది విశేషమైన పుణ్య ప్రాప్తి లభిస్తూ ఉంటుంది అన్నదాతకి సత్కారం చేస్తూ ఉంటారు ఈ యొక్క సంక్రాంతి వేరల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తుంటారు బీద వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల అదృష్టయోగం గెలిచి రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి ఎవరైతే గనక ధన సహాయం చేస్తూ ఉంటారో నీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సంకంలో గౌరవం పెరుగుతుంది అన్నదాతకి అంతా కూడా సహకారం చేయండి తద్వారా మీకంతా కూడా పుణ్యయోగం తీస్తుంది రాబడి పెరుగుతుంది మీకంతా కూడా ధన ప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కాలబరుగ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికరతులు మరియు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం తీస్తుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేఘిశాంతి ద్వాదశ్రాలు వారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జన్మ ఉండి గ్రాహోషాలకు అంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం శుద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నలు జాతకంగా చూసుకొని ప్రశ్నలు జాతకంగా మీకంతా కూడా లగ్నవశాతం అంతా కూడా చూసుకొని మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది వేదిక జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా విశ్లేషణం చేయడం జరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా మీ గృహంలో అంతా కూడా ప్రతి కూడా ఆమునేతో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి ఎవరైతే గనక ఆవునితో దీపారాధన ప్రత్యక్షం కూడా చేస్తూ ఉంటారు అదృష్టం కలిసి వస్తుంది విశేషమైన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర